Hello friends, welcome to my channel. ఈరోజు పెసరట్టుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. పెసరట్టునైతే మన ఇష్టం వచ్చిన చట్నీతో తినవచ్చు. అయితే ఈ పెసరట్టును సింపుల్గా ఈజీగా తయారు చేయడం చూద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు పెసలు, పావు కప్పు దాకా బియ్యాన్ని నైట్ పడుకునే ముందు శుభ్రంగా వాష్ చేసి అందులో నీళ్లు పోసి మూత పెట్టుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగు మళ్ళీ ఒకసారి కడిగేసి మిక్సర్ జార్లో వేసి అందులోకి ఒక గడ్డ ఎర్రగడ్డ ముక్కను, అదేవిధంగా అర అంగుళము అల్లం ముక్కను, 3 లేదా 4 పచ్చిమిర్చిని వేసి దోశపిండి మిశ్రమంలా మిక్సర్ జార్లో మిక్సీ కొట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి పోసుకొని దానికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ దాకా వంట సోడాని వేసి కొద్దిగా వాటర్ వేసి దోశపిండిలాగా కలుపుకోవాలి. పెనం బాగా వేడయిన తర్వాత దోశపిండి ఎలా పోస్తామో పెసరట్టును కూడా అలాగే వేసుకొని ఆయిల్ పోసుకొని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. అంతే, సింపుల్గా ఈజీగా టేస్టీగా అండ్ హెల్తీగా ఇంట్లోనే పెసరట్టును చేసుకోండి. యూనిక్గా అందరూ తినేసేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.